శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తర్వాత ఆయనకిచ్చిన మాట ప్రకారం అర్జునుడు ద్వారకలో మిగిలిన స్త్రీలు, పిల్లలను రక్షించి హస్తినాపురానికి తీసుకురావడానికి బయలుదేరుతాడు. మార్గమధ్యంలో అభీరులు అనే దొంగల గుంపు వారిపై దాడి చేసింది. అర్జునుడు గాండీవం ఎత్తి బాణాలు ప్రయోగించాడు. కానీ ఆశ్చర్యం, బాణాలు ముందల శక్తి చూపలేదు. చేతులు వణికాయి, దివ్యాస్త్రాలు పనిచేయడం లేదు. అర్జునుడు ఒక్క క్షణం దిగ్భ్రాంతిలో పడ్డాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి అతిరథ మహారథులను సంహరించిన నేను ఇప్పుడు ఈ సాధారణ దొంగల ముందర బలహీనుడయ్యానా అని ఆలోచించాడు. అప్పుడే ఆయనకు అర్థమైంది, తన శక్తి ఆయుధం వల్ల కాదు, శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్ల అని. అభీరులు అర్జునుడిపై దాడి చేసి ద్వారకలో స్త్రీలలో కొంతమందిని అపహరించుకుపోయారు. అర్జునుడు చాలా ప్రయత్నించినా వారిని రక్షించలేకపోయాడు. చివరికి కొంతమంది స్త్రీలు, పిల్లలతో మాత్రమే హస్తినాపురానికి చేరుకున్నాడు. తర్వాత అర్జునుడు ఈ సంఘటన వల్ల మనస్తాపం చెంది శస్త్ర సన్యాసం తీసుకుని తన సోదరులతో కలిసి హిమాలయ ప్రస్థానం చేశాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.